నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
చాలా మంది అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. చాలా హాస్పిటల్స్, చాలా మంది డాక్టర్స్ దగ్గరికి తిరుగుతున్నా సరే వాళ్ళకి ఏం చెప్తారంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదమ్మా అని చెప్తారండి చాలా మందికి.
ఓకే,
కానీ ఎందుకని వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం అనేది వాళ్ళకి అర్థం కాదు. కానీ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, నాకు ప్రాబ్లం ఉంది అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అటువంటప్పుడు గ్రహ దోషం వల్ల కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి అనేది నేను విన్నాను. సో ఎటువంటి గ్రహాలు అనుకూలించకపోతే అనారోగ్య సమస్యలు వస్తాయి? ఆ గ్రహాలు అనుకూలించేటట్లు చేసుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఇప్పుడు కొందరికి ఆరో ఇంటిలో శుక్రుడు ఉంటే భృక్షట్కార దోషము అని చెప్పి ఉంటుంది. సో దీనివల్ల శుక్ర రాహువులు కలిసి ఉన్న లేదా శుక్రుడు ఉన్నప్పటికీ కూడా కొంత వారి పర్సనల్ లైఫ్కు సంబంధించినటువంటి కొన్ని హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
సో అంటే మ్యారిటికల్ లైఫ్ కావచ్చును, భార్యాభర్తలకు సంబంధించినటువంటి అనుబంధం కావచ్చును, ఇలా కొన్ని. ఇంకా అదే రాహువు శుక్రుడు, ఇప్పుడు రాహుగ్రహము మనకు వృశ్చికంలో నీచబడుతుంది.
ఓకే.
సో ఈ నీచబడ్డ రాహువుతో శుక్రుడు కలిసి ఉండడం వల్ల, అది కొన్ని కొన్ని స్థానాలలో ఉండడం వల్ల కొందరికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇప్పుడు అంటే ఉదాహరణ చెప్తున్నా నేను, ఇది అని కాదు. కొందరికి కొన్ని కొన్ని ఫీలింగ్స్ అనేటువంటివి ఉండవు. అది మ్యారిటికల్ లైఫ్కు సంబంధించింది, భార్యతో అనుబంధం కావచ్చును, లేదా భర్తతో భార్యకైనా అనుబంధం కావచ్చును, లేదా ఏదైనా సంసారికం అంటే సంసారం చేసేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కొన్ని కొన్ని బయటికి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటాయి.
అవును.
అలాంటి సందర్భాలలో ఒక కేసు కూడా నా దగ్గరికి వచ్చింది.
ఓకే.
వివాహం జరిగినాక వితిన్ 6 to 7 మంత్స్లోనే డైవర్స్ అయిపోయింది.
అయ్యో.
విన్నరా? అంటే కొన్ని కొన్ని గ్రహాల మూలకంగా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అలాంటిది ఒకటి. ఇక స్టమక్ రిలేటెడ్ కాళ్ళ నొప్పులు కావచ్చు, లేదా ఏదైనా తలకు సంబంధించినటువంటిది కావచ్చు, ఇలాంటివి. ఇప్పుడు నేను ఉదాహరణ ఏదైతే చెప్పి ఉన్నానో అంతకు మించి నేను ఇంకెక్కువ ముందుకు పోయి నేను చెప్పలేను, అది అర్థం చేసుకోవాలి వార్ధిక వారు. అంటే ఇప్పుడు ఇక అది శుక్ర రాహుల కలయిక. సో ఇంకొకటి ఈ యొక్క 8వ భావంలో కొన్ని కొన్ని గ్రహాలు ఉండడం వల్ల స్టమక్ రిలేటెడ్ కావచ్చును, గర్భసంచికి సంబంధించింది కావచ్చును, లేదా కొంత ఇల్లీగల్ ఎఫైర్స్ కావచ్చును. ఇలాంటివి కొన్ని మనకు ఆ పీరియడ్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని మనకు తారసపడతాయి, ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక కాలర్ నాతో 2022లో మాట్లాడారు. అప్పుడు ఆమెకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది.
ఓకే.
చెప్పిన ఒక రెమెడీ, బట్ ఏది ఏమైనప్పటికీ కూడా అమ్మ 2025లో ఖచ్చితంగా మీకు ఆ గర్భసంచికి సంబంధించిన ఇబ్బంది వస్తుంది, అది తొలగించేటువంటి ఎఫెక్ట్ అయితే నాకు కనబడుతుంది అని చెప్పి చెప్పిన. ఆమె మొన్న కాల్ చేసింది, గురువు గారు నేను ఇట్లా 2022 సెప్టెంబర్లో నవంబర్లో నేను మీ అపాయింట్మెంట్ తీసుకున్నాను, అప్పుడు చెప్పారు మీరు, నిజమే, ఇప్పుడు నాకు ఎల్లుండి ఆపరేషన్ ఉంది, మీరు చెప్పినట్టుగా గర్భసంచి తీసేసే అటువంటి పరిస్థితి వచ్చింది, సో ఏ డేట్స్ బాగుంటాయి అనేటువంటి సందర్భంలో ఫోన్ చేస్తే మంగళవారం చేసుకుంటాను దాన్ని. వద్దు తల్లి, పలానా ఆమె డేట్ ప్రకారం, ఇప్పుడు నేను ఒక డేట్ నాడు జన్మించిన, మీరు ఒక డేట్ నాడు జన్మించారు.
అంతే కదా అండి.
సో ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని కొన్ని గుడ్ డేస్ కానీ గుడ్ డే కానీ గుడ్ నెంబర్స్ అనేటువంటివి ఉంటుంది. అంటే ఈ సంఖ్య ఈ డేట్ నాడు ఆపరేషన్ చేసుకుంటే విజయం, ఈ డేట్ నాడు మీరు ఈ పనికి వెళితే విజయం, ఈ రోజు నాడు మీరు పలానా ఇంటర్వ్యూకి వెళ్ళండి 100% సెలెక్ట్ అవుతారు, పలానా రోజు నాడు మీరు పెళ్లి చూపులకు వెళ్ళండి ఖచ్చితంగా మీకు సెట్ అవుతుంది. ఇలాంటివి కొన్ని కొన్ని మన లైఫ్లో చాలా ఉపయోగపడతాయి
అంటే వీటికి కూడా జాతక పరిశీలన చేయించుకోవాలా అండి?
ఖచ్చితంగా 100%. ఇప్పుడు మంగళవారం ఏమిటి తోడు కోరుతుంది అంటారు కదా, కనుక మంగళవారం ఎట్లా మనం ఆపరేషన్ చేయించుకుంటాం, అవునా కాదా?
మారు కోరుతుంది అంటారు. అవును. అవును.
సో అది ఏమైనా ఎఫెక్ట్ అవ్వడం కానీ ఇబ్బంది అవ్వడం కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మొన్న రీసెంట్గా ఒకరికి కూడా ఎంత ఇవాళ ఎంత డేటు, 3వ తారీఖు అంటే సుమారుగా ఒక 15 days 20 days అలా అవుతుంది.
3.
పాపం ఆమె డెలివరీ అయింది, కొంచెం కుట్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తుంది. చెప్పలేము ఏది జరిగేది. కనుక మీరు అన్నట్టుగా ఖచ్చితంగా గ్రహాలకు సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఉంటుంది, అది మనకు కనబడుతుంది. జాతకం ఓపెన్ చేయగానే 100% మనకు ఎదురవుతుంది, 100% మనకు కనిపిస్తుంది అంతే.
ఓ.
ఎందుకంటే సాధన, అమ్మవారి సాధన, జాతకం అనేటువంటిది చాలా అల్టిమేట్. ఇప్పుడు సూర్యుడు మనకు తండ్రికి సంబంధించింది లేదా పితృదేవతలకు సంబంధించినటువంటి, సో సూర్యునికి సంబంధించిన ఆరాధన, చనిపోయినటువంటి వారిపై ఏమైనా అన్నదాన కార్యక్రమాలు కానీ ఆత్మను సంతోషించాలి. అంటే వారి పేరు మీద ఏమైనా మంచి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల వారి పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక చంద్రుడు ఏమిటి? తల్లికి, మన మనస్సుకు, డబ్బుకు కారకుడు.
మనసు.
వాటర్ ఎక్కువగా యూజ్ చేయకూడదు. వాటర్ను మనము ఇలాంటి వారు జాతకరీత్యా చంద్రుడు ఎనర్జీని మనం మిస్ చేసుకోకూడదు. కొందరు వాటర్ బాటిల్స్ పంచిపెడుతూ ఉంటారు, మంచిదే, కానీ అది మీ జాతకంలో అది యోగం ఉందా లేదా. ఇప్పుడు మనము ఏం చెప్తున్నాము, నల్ల నువ్వులను మనం ముట్టుకోము, ఒకరి చేయి నుంచి ఒకరి చేయికి ఇయ్యం.
అవును.
దేనికి?
ఇవ్వమండి. శనికి సంకేతం కాబట్టి నా నువ్వులు ఒకళ్ళ చేతి నుండి ఒకళ్ళకి ఇచ్చుకోము.
సో అక్కడికే మీరు ఆగిపోయారు. నేను అనే పాయింట్ ఏంటంటే మీరు అక్కడి వరకే మీరు చూశారు, మీరు అక్కడి వరకే ఆగిపోయారు.
అవును.
సో నేను మీకు నాలెడ్జ్ ఇవ్వలేను ఇక. అంటే ఉదాహరణ చెప్తున్నా, నల్ల నువ్వులు వాడు తయారు చేసేవాడు ఎట్లా తయారు చేస్తున్నాడు, వాడు అమ్మేవాడు ఎట్లా అమ్ముతున్నాడు, ప్యాక్ చేసేవాడు ఎట్లా ప్యాక్ చేస్తున్నాడు, మీ దగ్గరికి వచ్చేసరికి మీ చేతి నుండి నా చేతికి ఇవ్వండి అంటే ఈ శని నాకు చుట్టుకుంటుంది అని చెప్పి భయపడుతుంది.
అంతే కదండి. అవును, భయపడతారు.
విన్నరా? నేను అనేది అదే, మీరు అక్కడే ఆగిపోయారంటున్నా. మరి అదే మనీకి చంద్రుడు కారకుడు, లక్ష్మీదేవి కూడా శుక్రుడు కూడా. బట్ జాతకంలో రెండులో చంద్రుడు ఉంటే వీరు ఎక్కువగా వాటర్ బాటిల్స్ కానీ వాటర్ను ఎక్కువగా యూజ్ చేసిన, ఈ వాటర్ రిలేటెడ్ ఏమైనా వీరు అనవసరంగా యూజ్ చేసినా కూడా దీనికి సంబంధించినటువంటి ఆ ఇబ్బంది మనకు ఎదురవుతుంది
అవును. అవునా? ఆహా!
కదా. ఇప్పుడు శనేశ్వరునికి సంబంధించింది మీరు నల్ల నువ్వులు అంటున్నారు.
ఓహ్! అవును.
నేను చెప్పేది బియ్యం కానీ ఈ వాటర్ కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో
హ్మ్.
ల్యాండ్ ఉన్నప్పటికీ మనం యూజ్ చేసుకోకుండా ఉన్నా అందులో మన ఇంట్లో ఉండేటువంటి చెట్లకైనా కనీసం నీరు పోస్తూ ఉండాలి, కుజునికి సంబంధించింది ఉదాహరణ చెప్తున్నా నేను.
ఆహా! ఓకే. హ్మ్.
ఇక కరెంటు అనేటువంటిది ఇప్పుడు మనం 4 రూములు ఉన్నవి, Double bedroom.
హ్మ్. హ్మ్.
ఇందులో మనం ఒక బెడ్రూమ్లో ఉన్నాం, ఇంకో బెడ్రూమ్లో ఊరికే ఫ్యాన్ తిరుగుతుంది, ఊరికే లైట్ వెలుగుతుంది. సో దానికి సంబంధించి ఊరికే ఉంది కదా, రాహు ఇంపాక్ట్ అది మనకు ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో కరెంటును కూడా మనం పొదుపుగా వాడుకోవాలి.
హ్మ్.
విన్నారా? ప్రతిదీ గ్రహరీత్యా. దానివల్ల ఏమవుతుంది, ఈ రాహు మన జాతకంలో ఎక్కడున్నాడు, ఏ భావంలో ఉన్నాడు, దానికి సంబంధించిన ఎనర్జీ అనేది లాస్ అవుతుంది మనకు.
హ్మ్.
అది ఖచ్చితంగా ఎవరు నమ్మినా, నేను నమ్మి నేను మాట్లాడుతున్నా అన్నా మీతోటి, మీరు నాతో మాట్లాడుతున్నాను అన్నా ప్రతీది గ్రహాల మీదనే ఇంపాక్ట్ అయి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది నమ్మిన వారికి, అర్థమైనటువంటి వారికి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అంతే.
సో మీరు ఇది నేను ఇది అని నేను చెప్పాల్సిన అవసరం లేదు.
కరెక్ట్. హ్మ్.
నేను మీకు ఖచ్చితంగా అని నేను అంటే ఎట్లా అంటే నేను ఇది అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ప్రూవ్ చేసుకోవచ్చు. రైట్ గురుగారు. అవును.
ఎందుకంటే ఎవరి నాలెడ్జ్ వారిది, ఎవరి పరిస్థితి వారిది. సో ఇప్పుడు శుక్రుడు భార్యను ప్రేమగా చూసుకోవాలని అంటున్నాం. సో సోదరి సోదరీమణులను కూడా ప్రేమగా చూసుకోవాలి ఇక్కడ. సో అంటే మిగిలిన వారిని కఠినంగా చూసుకున్నా మిగిలిన వారితో ఇబ్బందిగా మాట్లాడాలి అర్థమా?
కాదు కాదు.
కాదు కదా. ప్రతి ఒక్కరు అమ్మవారితో సమానం. ప్రతి ఒక్కరి మనసును బాధ పెట్టాలి, ప్రతి ఒక్కరితో నవ్వుకుంటూ మాట్లాడాలి. నెగిటివ్ సంబంధించినటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడాలి. నెగిటివ్, నాకు ఇంతే జీతం వచ్చింది అయిపోతుంది, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళడమే, ఎప్పుడు గోళీలు తీసుకోవడమే, ఎప్పుడు కాళ్ళ నొప్పులే, మాకు ఎప్పుడూ మంచిగా లేదు, నాకు నేను ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది, ఎంత ట్రై చేసినా పైసలు వస్తలేవు, అసలు ఏంది ఇది నా జీవితం, అరే దగ్గర దాకా వచ్చి మిస్ అవుతుంది, ఎందుకు ఇవన్నీ మాటలు మాట్లాడితే ఏం జరుగుతుంది? మీ మనసు తృప్తి అవుతుందా? కాదు కదా.
అవ్వదు కదా అండి. అవును.
ప్రశాంతంగా ఉండాలి. ముందు మనకు మనము మన లోపలికి ఒకసారి మన అంతరాత్మను క్వశ్చన్ వేసుకోవాలి, ఏంది ఏమిటి పరిస్థితి. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే మంచి డాక్టర్ని ఎట్లయితే కలుస్తున్నామో అదేవిధంగా మంచి ఆస్ట్రాలజర్ను, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కలవాలి. విన్నారా? ఇవాళ రేపు అందరూ మాట్లాడుతున్నారు, మాట్లాడతలేరు అని కాదు. సబ్జెక్ట్ అనేటువంటిది ముఖ్యం అక్కడ.
అవును, అది మాత్రం 100%.
ఎవరి చార్ట్ చూసినా, నేను ఎవరి చార్ట్ చూసినా కూడా ముందు వారి జీవితంలో నడిచినటువంటి సంఘటనలు నేను చెప్పిన తర్వాతనే వాడిని అడుగుతా, ఏం కావాలో మీకు ప్రశ్న ఏందని. ఊరికే నేను ఏంది మీకు పరిస్థితి ఏమిటని అడిగేసరికి నాకు బాగాలేదు, మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, ఓకే వారు చెప్పిందే మళ్ళీ నేను తిరిగి నా వర్షంలో నేను చెప్తే ఎందుకు?
అంతే కదా అండి. అవును.
ఫస్ట్ నేను ఇది అని వాళ్ళ మనసులో నేను కనెక్ట్ కావాలి. సో ఈ ఇయర్లో ఇది జరిగిందా? జరిగింది. ఈ టైంలో మీ చెల్లెకి ఇట్లా అయిందా? ఈ టైంలో మీ అన్నయ్య గారికి ఇట్లా అయిందా? ఓకే అయింది, నిజమే గురుగారు అన్నాక మీకు ఇప్పుడు ఏం కావాలి, మీరు నన్ను ఎందుకు అప్రోచ్ అయ్యారు, విషయం ఏమిటి, అర్థమైందా? అట్లాంటి పరిస్థితులలో మనం వారికి కనెక్ట్ అవుతాం. కనుక అట్లా ఉండదు ఇక. ఎందుకంటే సబ్జెక్ట్ జాతకం ఉన్నా లేకున్నా, పేరున్నా లేకున్నా, మీకు ఏది నాకు కాల్ చేయండి అంతే. జస్ట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నాకు ఒక్కసారి కాల్ చేసి మాట్లాడండి, తర్వాత మీ ఇష్టం. విన్నారా? ఇగో ఇట్లా ఉంటుంది ప్రతిదీ కూడా.
రైట్ అండి. అనారోగ్య సమస్యలకి గ్రహాలు కూడా కారణం అవుతాయి. ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని ఏ గ్రహాలు బాలేదు అనే దానికి మీరు చెప్పారు రెమెడీస్ ఫాలో అయితే కనుక.
ఖచ్చితంగా 100%. ఇప్పుడు మీరు అన్న దాంట్లో అదే ఇవన్నీ చెప్పా. శనేశ్వరుడు 12వ భావంలో ఉన్నా 10వ భావంలో ఉండి 12వ భావాన్ని చూసినా, ఎందుకంటే ఇది సబ్జెక్టు. ఇప్పుడు ఇదంతా వారికి వద్దు.
అవును అవునవును.
ఇప్పుడు మీ సమస్య ఏంది? ఇప్పుడు శనేశ్వరుడు ఉంటున్న భావం నుండి ఆ లగ్నాన్ని చూస్తాడు, 3వ భావాన్ని చూస్తాడు, సప్తమ భావాన్ని చూస్తాడు, దశమ భాగాన్ని చూస్తాడు.
ఈ సబ్జెక్ట్ ఎందుకు వాళ్ళకు? ఉదాహరణ కాదు కదా.
అది అర్థం కూడా కాదు కదా అండి. అవును, మాలాంటి వాళ్ళకి అర్థం కాదు.
సో ఆరోగ్యానికి సంబంధించింది ఏమిటి?
అవును.
మనకు ఏ భావం చూడాలి? లగ్నం 1వ భావమా, 6వ భావం, 8వ భావం, 12వ భావం, ఇన్ని చూడాలి. ఇందులో ఏ గ్రహము బాగుంది, బాగాలేదు, దీనివల్ల మీరు ఎందుకు హాస్పిటల్ వెళ్ళినా మీకు రిజల్ట్ వస్తలేదు, అప్పుడు ఏం రెమెడీ చేయాలి?
రైట్, అర్థమైంది.
విన్నారా అట్లా?
సో అది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఒకవేళ హాస్పిటల్లో చూపించుకున్న ఫలితం రాలేదు అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి అనేది మీరు చెప్తున్నారు.
అవును.
సో ధన్యవాదాలు.